తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రెస్‌మీట్ వైఎస్ జగన్ మాట్లాడుతూ ఏడాదిన్నర అవుతున్నా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూనే ఉన్నారు. మా పార్టీ సీనియర్ నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరియు పిన్నెల్లి వెంకట్రామరెడ్డిపై కక్ష సాధింపు ధోరణి ఇంకా సాగుతూనే ఉంది. సేవ్ ఆంధ్ర అనే పరిస్థితిలో రాష్ట్రంలో పాలన సాగుతుంది. రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది. మా హయాంలో పండుగ ఉన్న వ్యవసాయాన్ని చంద్రబాబు దండులాగా మార్చాడు. మోందా తుఫాను వల్ల నష్టపోయిన ఏ రైతుకు పైసా సాయం అందలేదు.
తగాదాల వల్ల వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని వాళ్ళు వాళ్ళు చంపుకుంటే ఆ కేసులో ఇరికిచ్చేది మా ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే క్యాండిడేట్, మా మా కంటెస్టెడ్ ఎమ్మెల్యే, మాకు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇరికిస్తూ ఉన్నారు. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? టీడీపీలో రెండు వర్గాల మధ్య శత్రుత్వం వల్ల వలన ఈ ఘటన జరిగితే ఇదే విషయాన్ని అప్పటి ఎస్పీ, అంటే తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ ఘటన జరిగినప్పుడు, ఘటన జరిగిన రోజు మరుసటి రోజు ఎస్పీ పోయి, స్థానిక ఎస్పీ పోయి ఈ కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వాళ్ళ తమ్ముడిని అరెస్టు. ఎక్కడండి న్యాయము? ఇట్లాంటివి చేస్తేనే నక్సలిజం పుడుతుంది. ఎక్కడైనా న్యాయం ఉందా? ధర్మం ఉందా? ఏమైనా ఉందా అసలు? ట్విస్ట్ చేసి తప్పుడు కేసులు పెట్టి పిన్నెల్లిని ఇరికించి ఇబ్బంది పెడతా ఉన్నారు. అంతకు ముందు కూడా అంతే. అంతకు ముందు కూడా ఎన్నికల్లో రిగ్గింగ్ను అడ్డుకున్నందుకు, ఎన్నికల సమయంలో రిగ్గింగ్ను అడ్డుకున్నందుకు యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టినారు అంతకుముందు ఇదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఏకంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద పెట్టిన కేసులు ఎన్నో తెలుసా? పదహారు కేసులు పెట్టారు. ఏముందండి ఇది?